నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. స్వామి వివేకానంద సిద్ధాంతాలు ప్రపంచానికే ఆదర్శం. అసిస్టెంట్ డైరెక్టర్ సుధాకర్ రెడ్డి. అన్నమయ్య జిల్లా రాయచోటి శ్రీ సాయి ఇంజనీరింగ్ కళాశాలలో నెహ్రూ యువ కేంద్రం ఆధ్వర్యంలో స్వామి వివేకానంద 168వ జయంతి సందర్భంగా సంక్రాంతి సంబరాలు జరుపుకోవడం జరిగింది. అలాగే నెహ్రూ యువ కేంద్రం ఆధ్వర్యంలో ఆటల పోటీలు, ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ పోటీలలో గెలుపొందిన వారికి జిల్లా సబ్ డివిజన్ డిఎస్పీ మహబూబ్ బాషా గారి చేతుల మీదుగా బహుమతులు ప్రదానం చేయడం జరిగింది. శ్రీ సాయి ఇంజనీరింగ్ కళాశాల అసిస్టెంట్ డైరెక్టర్ సుధాకర్ Reddy మాట్లాడుతూ స్వామి వివేకానంద 1863 జనవరి 12న కలకత్తాలో జన్మించాడని, ఆయన యొక్క సిద్ధాంతం భావితరాల వాళ్లకు ఆదర్శంగా నిలుస్తుందని, కులము మతాలకు అతీతంగా మానవులంతా ఒక్కటే, అందరిది మానవ మతమే అని నమ్మిన వ్యక్తి అని తెలియజేశారు.
Next competition, elocution competition.
స్వామి వివేకానంద సిద్ధాంతాలు పాఠశాలల్లో, కళాశాలల్లో రాసి ఉంచడం జరిగిందని, కనీసం ఒక్క సిద్ధాంతాన్ని మనిషి అనుసరిస్తే జీవితంలో కావలసినంత సక్సెస్ ఒకే ఒక్క సిద్ధాంతంలో వస్తుందని తెలియజేశారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైనది. ఈ కార్యక్రమంలో డిఎస్పీ మహబూబ్ బాషా, సాయి ఇంజనీరింగ్ కళాశాల అసిస్టెంట్ డైరెక్టర్ సుధాకర్ రెడ్డి, విఆర్ కళాశాలల కరెస్పాండెంట్ వెంకట్రామిరెడ్డి, సాయి ఇంజనీరింగ్ కళాశాలల ప్రిన్సిపాల్ బాలాజీ, నెహ్రూ యువ కేంద్రం బ్లాక్ కోఆర్డినేటర్ వెంకటేశ్వర్లు, విఆర్డీఎస్ అధ్యక్షుడు సురేందర్ రెడ్డి, కళాశాల విద్యార్థులు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి రిపోర్టర్, అన్నమయ్య జిల్లా.
So first diploma CME. So actually 8 teams వచ్చాయి. సో చాలా బాగా కష్టపడ్డారు అందరూ. కానీ క్లోజ్ మీకు అర్థం కాని విషయం అంటే
ఇళ్లలో ఉన్నటువంటి తండ్రి మాటను కానీ తల్లి మాటను కానీ లెక్క చేయనటువంటి దశలో చాలా కుటుంబాలు ఉన్నాయి. ఆల్మోస్ట్ పిల్లలంతా ఇప్పుడున్నటువంటి ఇంజనీరింగ్ స్థాయి పిల్లలని అమ్మ కానీ నాయన కానీ కంట్రోల్ చేయలేనటువంటి దురదృష్టకరమైనటువంటి స్థితిలో ఉంది. మీరందరికీ కూడా తెలుస్తా ఉంది. ఇదంతా కూడా డెస్ట్రక్షన్కి, వినాశనానికి మాత్రమే దారితీస్తుంది. అమ్మ కానీ నాయన కానీ వాళ్ళ జీవిత అనుభవాల ద్వారా మీకు చెప్పేటటువంటి మాటలను మీరు కరెక్ట్ రీతిలో మనసులో ఉంచుకుని వాటిని కరెక్ట్గా మీరు ఇంప్లిమెంట్ చేస్తేనే మీరు జీవితంలో సక్సెస్ అవుతారు. కాబట్టి వివేకానందుడు 1863 జనవరి 12వ తేదీన జన్మించి కేవలం 39 సంవత్సరాల వయసుకే ఆయన చనిపోవడం జరిగింది. భారతదేశంలో పుట్టినంత ఎక్కువ మేధస్సు ప్రపంచంలో ఎక్కడా పుట్టలేదు.
ఈరోజు వివేకానందుని జన్మదిన సందర్భంగా నెహ్రూ యువ కేంద్రం ఏర్పాటు.
Start sir.
ఈరోజు శ్రీ స్వామి వివేకానంద జయంతి సందర్భంగా నెహ్రూ యువ కేంద్రం వారు అలాగనే శ్రీ సాయి కళాశాల ఆధ్వర్యంలో చాలా ఘనంగా ఏర్పాటు చేయడం మా అదృష్టం ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే శ్రీ స్వామి వివేకానంద గారు 1902లో చనిపోయినప్పటికీ కూడా దాదాపు 122 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఆయన యొక్క గొప్పతనాన్ని, ఆయన యొక్క చేసినటువంటి దేశ సేవ కొనియాడుతున్నామంటే ఆయన యొక్క గొప్పతనం అందరూ కూడా గమనించాలి. ముఖ్యంగా ఈ ప్రోగ్రాం సదుద్దేశం ఏమంటే, ముఖ్యంగా మన భారతదేశంలో యువత చాలా ఎక్కువ పర్సంటేజ్ ఉంది. ఆ యువత మంచి దేశభక్తి పట్ల పెంపొందించాలని సదుద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడము. అలాగని స్వామి వివేకానంద యొక్క కొటేషన్స్ అయితేమి, స్వామి యొక్క ఆచరణ అయితేమి మనం అందరం కూడా ఫాలో అయ్యి మన ఆదర్శంగా తీసుకుంటే మన భారతదేశం ప్రపంచంలోని నెంబర్ 1 అవుతుంది అనేటటువంటి సదుద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలు కళాశాల కండక్ట్ చేయడం, ముఖ్యంగా ఈ కళాశాలకు చేసినటువంటి ముఖ్య అతిథి డిఎస్పీ సార్ గారికి, అలాగనే విఆర్ రెడ్డి సార్ గారికి, ముఖ్యంగా ఎన్వైకే అయినటువంటి మెంబర్స్ అయినటువంటి సురేంద్ర రెడ్డి తదితర వాళ్ళందరికీ కూడా చేసుకుంటున్నాం. సో ముఖ్యంగా ప్రెస్ మీడియాలో కూడా ధన్యవాదాలు చేసుకుంటాం. Thank you sir, thank you.
Thank you, thank you.
భారతదేశంలో ప్రధాన బలం, ప్రపంచంలో అత్యంత జనాభా యువ జనాభా ఉండడం, అదేవిధంగా ప్రస్తుతానికి జనాభా పెరిగి ఉండడం. కానీ ప్రధానమైన బలహీనత ఏమయ్యా అంటే ఆ యువతలో ఎలాంటి దార్శనికత అనేది లేకపోవడం. ఈ యొక్క దార్శనికతను పెంపొందించడానికే నెహ్రూ యువ కేంద్ర, భారత ప్రభుత్వం.
మాట్లాడకండి సార్. డోరేసేమ్మా.
వివేకానంద స్వామి జయంతి సందర్భంగా మరి ఇలాంటివి జరుపుకోవడం వల్ల ఎలాంటి చైతన్యం వస్తుంది?
ఈరోజు నెహ్రూ యువ కేంద్రం వారు స్వామి వివేకానంద గారి 161వ జన్మదిన వేడుకలు జరపడం చాలా శుభ పరిణామం. ఎందుకంటే అలాంటి మహానుభావుని మనం స్మరించడం, అలాంటి మహానుభావుని మన జీవితంలో ఒక ఆదర్శప్రాయంగా తీసుకుని ముందుకు నడచడం, అతను చెప్పిన వాక్యాలను మనం చదవడమే కాక మన జీవితంలో దాన్ని అనువర్తించుకుని ముందుకు పోవడం అనేది చాలా ముఖ్యం. వారిని స్మరించుకుంటూ ఈరోజు ఈ ప్రోగ్రాం జరుపుకోవడం అనేది మనందరి శుభప్రాయంగా నేను భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన వారి అందరికీ కూడా కృతజ్ఞతలు. Thank you.
Thank you sir.